శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం మీనరాశి వారికి శని భగవానుడు రుజుమార్గంలో మారిన సందర్భంగా ఈ రాశి వారి మీద ఎటువంటి ప్రభావం ఉంటుంది, దీనివలన వీళ్ళకి ఏమైనా కొంత బెటర్మెంట్ ఉంటుందా లేకపోతే మరీ ఇబ్బంది ఉంటుందా అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుమారుగా ఆల్రెడీ నవంబరు 25, 26 తారీఖుల్లో మీనరాశి యందు ఉన్నటువంటి శని భగవానుడు రుజుమార్గంలోకి వచ్చి ఇంచుమించుగా 2026 సంవత్సరం జూలై 22 వరకు, అంటే సుమారుగా ఒక 8 నెలల పాటు రుజుమార్గంలో శని భగవానుడు మీనరాశి యందే సంచరించడం జరుగుతూ ఉంటుంది. సో దీని ప్రభావం ఎలా ఉంటుందంటే మీనరాశి వారి మీద అది పరిశీలన దృక్పథంతో పరిశీలించినప్పుడు చంద్రుడు మీనరాశిలో ఎవరికైతే ఉంటారో వారు మీనరాశికి చెందినవారు, ఆ సమయంలో జన్మించిన వారంతా మీనరాశికి వస్తారు. అంటే ఇది ఒక అవగాహన కోసం చెప్తున్నాం. శని భగవానుడు అక్కడికి రావడంతో చంద్రుడు శని కలిసి ఉన్నటువంటి యోగం ఏర్పడుతూ ఉంటుందన్నమాట. సో దీన్నే మరి జన్మ శని అని కూడా అంటారు. అయితే ఈ సందర్భంలో శని భగవానుడు చతుర్థ భావానికి సంబంధించిన ఫలితాలకి కారణమవుతూ ఉంటాడు. అంటే తల్లిగారు, విద్య, వాహనం, స్థిరాస్తులు, పరదేశ గమనం ఇవన్నీ కూడా చతుర్థ భావానికి చెందింది. అంటే జాతకుడు హ్యాపీగా, సంతోషంగా, సుఖంగా ఉండాలంటే చతుర్థ భావం బాగుండాలి. సో అందువలన మరి ఎప్పుడైతే చంద్రుడి మీద శని సంచరిస్తున్నాడో ఈ చతుర్థ భావ ఫలితాలు పాడవుతాయి. అయితే ఇప్పుడు గతంలో వక్రించి ఉన్నప్పుడు ఏంటంటే కొంతవరకు 12వ భావ ఫలితాలు ఈ భావ ఫలితాలు ఇవ్వడం వల్ల కొంత మిక్స్డ్గా చాలా చికాకుగానే జరిగి ఉంటుంది. ఇప్పుడు శని భగవానుడు సంపూర్ణంగా మీనరాశి మీదే తన యొక్క దృష్టి పెట్టడం వల్ల జాతకుడి మీద ఎక్కువ అబ్జర్వేషన్ ఉంటుంది అన్నమాట శని భగవానుడిది. మీరు చేసే ప్రయత్నాన్ని బట్టి, మీరు చేసే పనులు బట్టి, చేసే రహస్య కార్యకలాపాలు బట్టి, అంటే మనం ఏదైతే రహస్యంగా ఎవరికి తెలియకుండా కొన్ని పనులు చేస్తూ ఉంటామో అవన్నీ శని భగవానుడు మనకి అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. అందుకే రాత్రి శని కారణం ఆధీనంలో ఉంటుంది. బట్ ఈ కారణం వల్ల ఏంటంటే ముందుగా ఇది ఎక్కువగా ఉంది కాబట్టి విద్యార్థులు విద్యాభంగం కలగకుండా చూసుకోవాల్సి ఉంటుంది.
రెండు ఏంటంటే ఉద్యోగస్తులు ఉద్యోగరీత్యా ఎక్కువ శ్రమ పడవలసి ఉంటుంది. ఆ శ్రమ పడడానికి ఇష్టం లేకుండా సెలవులు పెట్టడమో, పని ఎగ్గొట్టడమో ఈ విధంగా చేస్తుంటే ఉద్యోగ భంగం జరిగే అవకాశం ఉంది. అంటే ఉద్యోగం పోవడం జరిగే అవకాశం ఉంది. లేదు గవర్నమెంట్ సర్వీసు పర్మనెంట్ ఉద్యోగులు అనుకోండి, ఏదో దూర ప్రాంతానికో, అటవీ ప్రాంతానికో, మారుమూల ప్రాంతానికో ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే స్థానచలనం అనేది ఉండే అవకాశం ఉన్నది. అది కూడా ఎటువంటి వసతులు సౌకర్యాలు లేని ప్రాంతానికి మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేసే అవకాశం ఉంటుంది. తర్వాత తల్లిగారితో విరోధాలు రావచ్చు. మదర్ యొక్క ఆరోగ్యం ఇబ్బంది పెట్టచ్చు. స్థిరాస్తి సంబంధించిన విషయాల్లో గృహం అంతా కూడా శిథిలం అయిపోయి, అంటే సరైనటువంటి మెయింటెనెన్స్ లేక ఇంట్లో వస్తువులు కూడా చిందరవందరగా ఇరిగిపోయి పానిపోయి ఉండడం, చాలా చికాకైన పరిస్థితి కనబడుతూ ఉంటుంది. అది ఇల్లు మార్చాలనే ఉద్దేశం కానీ, కొంతమంది విధిలేని పరిస్థితుల్లో గృహాన్ని అమ్మడం కానీ, గృహాన్ని విడిచిపెట్టి వేరే ప్రాంతం వెళ్ళడం కానీ జరిగే అవకాశం ఉంటుంది. అయితే దీన్ని మీరు పాజిటివ్గా మార్చుకోవాలంటే ప్రతిదీ కూడా గృహాన్ని చాలా శుభ్రంగా ఉంచుకోవడం, వృత్తిలో చాలా డిసిప్లిన్గా ఉండడం, అందరూ 10 గంటలకు ఆఫీస్కి వెళ్తే మీరు 9:30కే వెళ్ళిపోవడం, అధికారులు చెప్పినా చెప్పకపోయినా మీ పని పూర్తి చేసుకోవడం, ఇలాగ క్రమశిక్షణతో డిసిప్లిన్గా ఉంటూ ఎటువంటి ప్రలోభాలకి ఎటువంటి వ్యసనాలకి లోనవ్వకుండా జాగ్రత్తగా ఉండడం వల్ల ఇదే సమయంలో మీకు ప్రమోషన్ రీత్యా ట్రాన్స్ఫర్ రావడం కానీ అదనపు బాధ్యతలు లభించడం కూడా జరిగే అవకాశం ఉంది. అంటే సాధారణంగా కేవలం మీరు జన్మించినప్పుడు ఒకసారి మీకు కొద్దిగా అవగాహన ఉంటే, మీరు జన్మించినప్పుడు మీ జన్మజాతకంలో ఈ చంద్రుడు మీనరాశిలో ఏ గ్రహాలతో కలకుండా ఒక్క గ్రహమే ఉంటే మీకు ఈ జన్మస్థితి మరీ విపరీతమైనటువంటి స్ట్రెస్కి, ఆందోళనకి, చికాకులకి, నష్టానికి, బెడ్ రిడన్కి కారణమవుతూ ఉంటుంది. అదే చంద్రుడు వేరే గ్రహంతో, గురుగ్రహం లాంటి గ్రహంతో కానీ కలిసి ఉన్నప్పుడు దాని పరిస్థితి కొంత బెటర్గా ఉంటుంది. ఇంత ఇబ్బందికరంగా అధ్వానంగా ఉండదు, ఏదో విధంగా సర్వ్ అవుతూ ఉంటుంది, పెద్ద కష్టపడక్కర్లేదు. అంటే ఈ శని యొక్క ప్రభావం ఆ గ్రహం మీద కూడా పడటం వల్ల మీరు కొంత సర్వ్ అవుతూ ఉంటారు. అలాగే మీరు జన్మించినప్పుడు మీ జన్మరాశిలో ఈ చంద్రుడికి అటు ఇటు కూడా గ్రహాలు ఉంటాయి. అంటే చంద్రుడికి అటు ఇటు గ్రహాలు ఉంటాయి. మేషరాశిలో గ్రహం, మీనరాశిలో గ్రహం ఉండి రెండు శుభగ్రహాల మధ్య చంద్రుడు ఉంటే అసలు ఏలినాటి శని అన్నది మీకు ఇబ్బందే పెట్టదు, చాలా హ్యాపీగా సాఫీగా ఉంటుంది.
అదే రెండు పాపగ్రహాల మధ్య ఈ జన్మశని ఉంటే కంపల్సరీగా మీకు కొంత ఇబ్బందులు ఎక్కువ రావడం జరుగుతుంటుంది. ఒక బంధన యోగంలో పనిచేస్తూ ఉంటుంది. ఇటువంటి యోగం ఉన్నవాళ్ళు కొంతమంది ఊరొదిలి పారిపోవడం కానీ, ఏదన్నా ఇబ్బందుల్లో పోలీస్ స్టేషన్లో కొన్ని రోజులు ఉండడం కానీ, జైలు, లేదంటే పరదేశ గమనం, ఇతరుల ఇంట్లో ఎటువంటి వసతులు లేకుండా ఇతరుల మీద ఆధారపడడం, ఇవన్నీ కూడా కేవలం చంద్రుడు జన్మశనే కాకుండా మిగతా గ్రహాల స్థితి కూడా ఉండడం బట్టే దీని ప్రభావం ఉంటుంది తప్ప కంపల్సరీగా ఇదే జరుగుతుంది అని మాత్రం ఉండదు. బట్ ఏంటంటే శని ఇప్పుడు రుజుమార్గంలోకి రావడం వల్ల మీకు వచ్చిన బెనిఫిట్ ఏంటంటే మీరు ఎంత నిజాయితీగా ఎంత కష్టపడితే ఆ ఫలితం మీకు అంతగా వచ్చే అవకాశం ఉంది. అలాగే ఇప్పుడు మీ రాశి నుంచి తృతీయాన్ని శని చూడటం వల్ల కొంతవరకు ప్రయాణాలు చేస్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. అలాగే కొన్ని అపవాదులు, నిందలు మీ మీద వచ్చే అవకాశం ఉండదు. సప్తమాన్ని వీక్షించడం వల్ల భార్య నుంచి కొంత అనాదరణ తోడవుతుంటుంది. అలాగే మీరు ఎవరన్నా మీరు ఎవరికన్నా ధనం ఇచ్చి పుచ్చుకోవడం కానీ, వ్యాపార వ్యవహారాలు కానీ ఉంటే వాళ్ళు మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. దశమ స్థానాన్ని కూడా వీక్షించడం వల్ల వృత్తిలో పనిభారం పెరుగుతూ ఉంటుంది. అందువలన ఏంటంటే కొత్త అవకాశాలు కూడా వస్తుంటాయి. దాన్ని మీరు కష్టపడి చేసుకుంటే మీకు ఇంకా మేలైన ఫలితం వస్తుంది. కానీ పని ఎగ్గొట్టే దూరంలో ఎవరు చేస్తాడో దూరంలో ఉంటే మాత్రం ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. శని కూడా అవకాశాన్ని ఇస్తాడు. ఆ అవకాశాన్ని మీరు ఉపయోగించుకుంటే మీకు ఆ ఫలితాన్ని ఇస్తాడు. ఆ అవకాశాన్ని మీరు వదులుకుంటే మరింత ఇబ్బంది పెట్టడం కూడా జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా మీనరాశి వారికి జన్మశని ప్రభావం అన్నది ఈ విధంగా ఉంటుంది. బట్ ఏదైనా శుభగ్రహం అంటే టర్నింగ్లో వచ్చినప్పుడు మళ్ళా ఈ మిగతా గ్రహాలు మారినప్పుడు ఈ మీనరాశి వారి మీద శుభగ్రహాల దృష్టి ఉన్నా, గురు దృష్టి ఉన్నా అది న్యూట్రల్ అవుతుంటుంది. అలాగే పాపగ్రహాల దృష్టి, కుజ దృష్టి కానీ, రాహుకేతుల ఎఫెక్ట్ కానీ వచ్చినప్పుడు అది వేరే విధంగా ఉంటుంది. ఇది అంతా కూడా ఇన్డెప్త్గా తెలుసుకోవాలి తప్ప ఏదో ఈ గ్రహం ఈ విధంగా చేస్తుంది అన్నది మాత్రం ఉంటుంది. బట్ మిగతా గ్రహాల ప్రభావం బట్టి కూడా మనం ఈ జన్మశనిని నిర్ణయించవలసి ఉంటుంది. బట్ ఏదైనా మీనరాశి వారు బాగా కష్టపడితే నిరుద్యోగులకి దూర ప్రాంతంలో చిన్నపాటి ఉద్యోగ అవకాశాలు ఈ సమయంలో 100% వస్తాయి. మీరు ఏదైనా విదేశ ప్రయత్నాలు చేస్తుంటే 100కి 100 పాళ్ళు విదేశ ప్రయత్నం చేసే అవకాశం ఉంటుంది. బట్ ఏదైనా ఒక పరిశోధన చేయాలనుకుంటే చాలా నిగూఢంగా పరిశీలించడం వల్ల మీ యొక్క అంటే శనిప్పుడు కూడా లాంగ్ టర్మ్ అంటే ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఎక్కువ కష్టపడే పనులకి ప్రోత్సహిస్తూ ఉంటాడు. ఏదన్నా లాభం కూడా దీర్ఘకాలిక లాభాన్ని ఇచ్చే ప్రయత్నం చేస్తాడు తప్ప టెంపరీగా ఏదో ఆన్లైన్ బెట్టింగ్ లాగా టెంపరీగా లాభాన్ని అయితే ఎట్టి పరిస్థితులు ఇవ్వడు. అలాగే కృత్రిమ లాభానికి ఆశపడితే మాత్రం టోటల్గా నష్టపోయే అవకాశం ఉంది. బట్ ఏదైనా మీరు ఈ వీడియోలో చెప్పిన విధంగా పరిహారాలు కంపల్సరీగా మీకు మీరే చేసుకుంటే 100% శని మీకు పాజిటివ్ ఫలితాలు ఇచ్చి పాజిటివ్గా మిమ్మల్ని ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. ఏదైనా జాతకంలో, జన్మ జాతకంలో, గోచార ఫలితాల్లో గ్రహాలు జాతకుడిని ఇబ్బంది పెడుతున్నప్పుడు ఆ గ్రహానికి తగు విధంగా పరిహారం, శాంతులు చేయించుకోవడం జరుగుతూ ఉంటుంది. ఒకప్పుడు గ్రహాలకి జపాలు అవి చేసి దానం అది ఇవ్వడం అది ఇతరుల ద్వారా చేయించడం జరుగుతూ ఉండేది. కాలగమనంలో అంత నిష్ఠాతులైనటువంటి పండితులు లేకపోవడం వల్ల అది పెద్దగా నెమ్మది నెమ్మదిగా ఆ ఆచారం అనేది తగ్గడం జరిగింది. ఈ నవీన కాలంలో ఎవరికి వారు స్వతంత్రంగా చేసుకునే పరిహారాలే బాగా పనిచేయడం జరుగుతూ ఉంటుంది. కొంతవరకు దానాలు అవి చేయడం వల్ల కూడా పరిహారాలు అన్నవి న్యూట్రల్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే ఏదైనా మనం చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. అన్ని గ్రహాల్లో కల్లా శని భగవానుడు పెట్టే ఇబ్బందులు అలాగే ఉంటాయి. అతని పరిహారం కూడా చాలా సింపుల్గా ఉంటుందన్నమాట. అసలు ఒక రూపాయి ఖర్చు లేకుండా శని భగవానుడికి మనం పరిహారం చేసుకోవచ్చు. ఆ పరిహారం అంటే శని ఎలాగైతే నెమ్మదిగా సంచరిస్తుంటాడో పరిహారం కూడా నెమ్మదిగా ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. ఆ పరిహారాన్ని మీరు ఎప్పుడూ చేస్తూ ఉండాలి. ఏదో కొన్నాళ్ళు చేసి మానేస్తే కుదరదు. అది ఎప్పుడూ చేస్తూ ఉంటే దాని యొక్క ప్రభావం మీకు ఉంటా ఉంటుంది. శని యొక్క నెగిటివ్ ప్రభావం తగ్గి పాజిటివ్ ప్రభావం మీ మీద పడుతూ ఉంటుంది. చాలా అందరికీ తెలుసు, శని భగవానుడు యొక్క అదే ఆహార పదార్థాలు నువ్వులు శనికి చెందినవి కాబట్టి శని భగవానుడికి ఏదైనా ఒక మీ యొక్క జన్మ నక్షత్రానికి అది శని ప్రభావం ఉన్నప్పుడు మీ జన్మ నక్షత్రం రోజున కానీ, మీ జన్మ నక్షత్రానికి ఆరవ తార సాధన తార రోజు కానీ, అది కూడా శనివారం అలాగొచ్చినప్పుడు శివాలయంలో ఉన్నటువంటి శని భగవానుడికి, అంటే మిగతా చోట కాదు, అది ఎక్కువ ఫలితం ఇస్తూ ఉంటుంది. శివాలయంలో ఉన్నటువంటి శని భగవానుడికి విధి విధానంగా 8 సంఖ్య వచ్చేలాగా 800 గ్రాములు తైలాభిషేకం చేసుకోవచ్చు. సో అలాగే నువ్వుల దానం, పూజా కార్యక్రమాలు చేసుకోవచ్చు. అయితే శని భగవానుడికి పరిహారం చేస్తున్నప్పుడు చాలా నిడారంభరమైన జీవితాన్ని గడుపుతూ ఉండాలన్నమాట. ఆ రోజంతా కూడా ఆహారంలో ఆయిల్తో చేసిన తినకుండా వీలైతే ఆ ఒక్కరోజు కింద అంటే సాపాది వేసుకొని సింపుల్గా పడుకొని మిగతా విషయాలకి దూరంగా ఉండాలన్నమాట. కాపురానికి దానికి దూరంగా ఉంటూ ఆ ఒక్కరోజు జాగ్రత్తగా ఉంటే శని బాగా పనిచేస్తుంది. చేయలేని వారు సూర్యోదయానికి ముందే లెగిసి కాలకృత్యాలు తీర్చుకొని ఒక 20 నిమిషాల పాటు, అంటే ఏజ్ని బట్టి పెద్దవాళ్ళు ఒకలాగా చిన్నవాళ్ళు ఒకలాగా ఇంచుమించు ఒక 40 నిమిషాలు మీరు క్విక్ వాకింగ్ కానీ రన్నింగ్ కానీ జంపింగ్ కానీ చేయడం వల్ల కంప్లీట్గా శని యాక్టివేట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. నెంబర్ 2, మీ ఇంట్లో పెద్దవాళ్ళు, వృద్ధులు ఎవరన్నా ఉంటే వాళ్ళు కొద్దిగా సేవ చేసి వాళ్ళ అవసరాలు తీర్చి వారిని చిన్న చిన్న పనులు చెప్పినప్పుడు అవి చేస్తూ ఉండాలి. 99% ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు చిన్న అవసరాలు కూడా ఒక ట్యాబ్లెట్ తెచ్చిపెట్టమన్నా కూడా ఆ ఇంట్లో ఎవరు కూడా తేడాకి ఇష్టపడరు. వాళ్ళే పాపం ఎవరినో బతిమాలు వాళ్ళే వెళ్ళి తెచ్చుకుంటూ ఉంటారు. అలా కాకుండా వాళ్ళ అవసరాలకి ఒక మంచి లేనివ్వడం, ఒక ట్యాబ్లెట్ తెచ్చిపెట్టడం, ఈ విధంగా పెద్దవారికి సేవ చేయడం వల్ల కంప్లీట్గా మీకు శని భగవానుడు ఆశ్రయిస్తాడు. కొద్దిగా అవకాశం ఉన్నవాళ్ళు, ఇది బాగా చలికాలం కాబట్టి ఎవరైతే ఇబ్బంది పడుతుంటారో ఈ రోడ్డు పక్కన పడుకునేది ఉంటుంటారు, అటువంటి వాళ్ళకి మంచి రగ్గు కానీ కాళ్ళకి చెప్పులు కానీ ఇవ్వడం వల్ల శని భగవానుడు మీకు సంతోషించే అవకాశం ఉంది. అలాగే ఇది మనకు అనాశరణాలు అవి ఉంటాయి, లేదంటే చిన్న పిల్లలు చదువుకునే హాస్టల్స్ ఉంటాయి కదా, కొన్ని హాస్టల్స్ ఉంటాయి. ఆ హాస్టల్లో పిల్లలకి ఏం చేస్తారంటే మీరు ఈ స్టీల్ ప్లేట్లు, వాళ్ళు భోజనం చేసే స్టీల్ ప్లేట్లు వాళ్ళు భోజనం చేసే సైజులో స్టీల్ ప్లేటు, ఒక స్టీల్ గ్లాసు, అలాగే ఒక స్టీల్ బౌలు సెట్ అంతా కలిపి ఒక 100-150 రూపాయలు రావచ్చు. అది మీ ఓపిక ఉంటే ఈ అనాథ శరణాలయాలు, వృద్ధాశ్రమాల వాళ్ళకి ఈ స్టీల్ ప్లేట్లు డొనేట్ చేయడం వల్ల, వాళ్ళు అందులో భోజనం చేయడం వల్ల మీకు చాలా మంచి ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. లేదంటే ఇంకా బెటర్ రెమెడీ, చాలా కొద్ది రోజుల్లోనే, ఒక వారం రోజుల్లోనే మీకు పరిహారం కావాలంటే ఇప్పుడు ఈ అన్న సంతర్పణలు అవి జరుగుతుంటాయి. లేదంటే ఏదన్నా టెంపుల్స్లో బాబాగారి టెంపుల్ అది రోజు అన్నదానం జరుగుతుంటుంది. అక్కడ ఈ భోజనాలు చేసిన వెంటనే వాళ్ళ తాలూకా ప్లేట్లే కలెక్ట్ చేసి శుభ్రంగా వాటిని మీరు క్లీన్ చేయాలి. శుభ్రంగా క్లీన్ చేసి మళ్ళీ అవసరానికి అక్కడ పెట్టడం వల్ల, ఇంకోటి ఏంటంటే ఈ టెంపుల్స్ వాటి దగ్గర తిరణాలు జరిగేటప్పుడు ఈ చెప్పుల స్టాండ్ ఒకటి తీసుకొని, అంటే మీరు ఒక ప్లేస్ అన్నా పెట్టుకోవచ్చు, వాళ్ళు నేను చెప్పుల స్టాండ్లో అన్నా మీరు సేవ చేయవలసి ఉంటుంది. ఆ చెప్పులు పెట్టడం, మళ్ళీ వచ్చిన వెంటనే ఇవ్వడం, అంటే డబ్బులు గడ్డ తీసుకోకుండా ఈ చెప్పుల స్టాండ్ దగ్గర సేవ చేయడం వల్ల, అంటే మనకి ఈ బాబా గారు ఉన్నప్పుడు, అంటే పుట్టపర్తి సత్యసాయి బాబా గారు ఉన్నప్పుడు వాళ్ళు వాలంటీర్లు ఈ చెప్పుల షాప్ దగ్గర ఉండడానికి పోటీ పడుతూ ఉండేవారు. ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు ముందు ఉంటామనేవారు. ఎందుకంటే దాని ఫలితం అనేది మీకు చాలా ఎక్కువగా మీకు కనబడుతూ ఉంటుంది. అందువల్ల ఏంటంటే ఇవి చిన్నతనం అనుకోకుండా ఈ కార్యక్రమాలు చేయడం వల్ల చాలా, అసలు ఆ పేరు మనం అనకూడదు, అంత దరిద్రంలో ఉన్నవారు కూడా ఈ సేవ చేయడం వల్ల కొద్ది రోజుల్లోనే మీరు దాని నుంచి బయటపడతారు. ఇంకా అనేకమైనటువంటి సేవలు ఉంటుంటాయి, అవి వీలున్నప్పుడు మనం చర్చిద్దాం. ఇవి సింపుల్గా కూడుకున్న సేవలు కాబట్టి ఇది ఒకసారి ప్రయత్నం చేసి చూడండి, మీకు 24 అవర్స్లోనే ఫలితం అన్నది ఖచ్చితంగా వస్తుంది. రాసి పెట్టుకోండి. స్వస్తి.